సార్, రెండు విషయాలు. ఒకటి, సరే, హై పవర్ కమిటీ అనేది ఈ ప్రమాదం అని చెప్పారు. కేసు ఏమైనా ఇప్పుడు పెట్టారా? ఒకటి నెంబర్ వన్. ఇప్పటికే జనరల్గా పదిహేడు మంది మృతి కారణమైనటువంటి మేనేజ్మెంట్ మీద ఏమైనా క్రిమినల్ కేసులు అంటే అటువంటి ఏమైనా మీరు పెట్టారా గవర్నమెంట్ వైపు? రెండోది ఏంటంటే, is of doing business పేరు కాకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరు మీరు చెప్పారు. అసలు is of doing business పేరుతోనే అసలు ఈ ప్రమాదాలు ప్రారంభంలో ప్రమాదం
అంటే no no what I'm saying, మీరు ప్రపంచంలో ఇండస్ట్రీస్ పెట్టలేదు, మనమే పెడుతున్నాము అనే ఆలోచన కరెక్ట్ కాదు. Be clear. మనం ఇండస్ట్రీ రాకుండా ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము, వెల్త్ కూడా క్రియేట్ చేయలేము. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముఖ్యం. కానీ మీరు బిజినెస్ చేయొద్దండి, అందరిని లోపలేసేయండి, లేదంటే మొత్తం కొట్టేయండి, లేదంటే ఇండస్ట్రీస్ రాకుండా తరిమేయండి అంటే మళ్ళీ నష్టపోయేది మన పిల్లలే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు బ్యాలెన్స్ అన్నాను, ఇది జరగకూడదు. కానీ వారసత్వంగా వచ్చిన లెగసీలో వచ్చిన సమస్యలతో ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు జరగలేదు ఇవన్నీ. భయంగా ఉన్నారే, ఆ భయం తీసుకురావాలి, అవేర్నెస్ తీసుకురావాలి.
ఈ బ్యాలెన్స్ లో యజమానుల వైపు గవర్నమెంట్ ఉంటుంది అన్నటువంటి ఒక అభిప్రాయం.
నోనో రే రే వినాలి నువ్వు. మరి నువ్వు నువ్వు నీ ఐడియాలజీ అమారుగా ఉంటే నేనేం చేయలేను. కొంతమంది మీ మైండ్ అమారుగా ఉంటాయి. ఓసారి ఆ మైండ్ అమారుగా ఉంటే అట్లే పనిచేస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు సందర్భాలు నేను చాలాసార్లు చెప్పాను. ఎప్పుడు కూడా ఇండస్ట్రీ, ఇప్పుడు గుజరాత్ ఉంది, ఇండస్ట్రీ వచ్చింది, అక్కడ యజమాని సైడ్ ఉన్నట, బీ క్లియర్, యజమాని సైడ్ లేం మేము. కానీ ఆంటర్ప్రెన్యూర్ నాడు కావాలి, వస్తేనే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు రాకపోతే సన్యాస సన్యాసాలు రాచుకుంటే ఏమొస్తుంది? నువ్వు పేదవాడికి ఆదుకోవాలంటే ఎట్లా ఆదుకుంటావు? రేపు సంపద రాకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పే జీరో పావర్టీ ఎక్కడి నుంచి చేయగలుగుతాను నేను? జీరో పావర్టీ చేయాలంటే somebody has to create wealth. Wealth create చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ డబ్బులు ఖర్చు పెడితే పేదవాళ్ళకి మళ్ళీ వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ చేస్తాం. ఇవి చేయకుండా సైకిల్ లేకుండా ఇక్కడ కట్ చేసేయండి, ఇది నా ఐడియాలజీ, మీరు కూడా ఫాలో కండి అంటే కుదరదు. నేను చెప్పింది ఎలక్షన్ నా మీద ఉన్నమా, నాకెందుకు తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు మాకు ఈ పార్టీలకి, మీరు గుర్తుపెట్టుకోవాలి. హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు, చరిత్రలో కని విని ఎరుగినటువంటి మ్యాండేట్ ఇచ్చారు. వాళ్ళు చేసింది తప్పు, ఆ ఫ్రస్ట్రేషన్ భరించలేక ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారంటే we have to prove it. People are asking employment, youth is asking employment. ఒక పక్క ఎంప్లాయ్మెంట్ నేను ఇవ్వకపోతే యూత్ రేపటి నుంచి మళ్ళీ రోడ్డు మీదకి వస్తారు. మీరు నేను ఆపలేము. అన్ని బ్యాలెన్స్ చేయడమే మా పని. అందుకే మీరు మూడు నెలలు రెండు టూ అండ్ హాఫ్ మంత్స్ ఇప్పుడు అయింది మాది, డెబ్బై రోజులు ఎనభై రోజులు అయింది. What you have done you have seen. మరి
సార్ సార్ చిన్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్. నిన్న మేడం గారు రెండున్నర మూడు ఆ ప్రాంతం వచ్చారు. అప్పుడు మేము వెయిట్ చేసాం మొత్తం మీడియా, కానీ ఉండలేకపోయాం. ఎందుకంటే ఆ స్మెల్ అది ఎంత పెద్ద ప్రమాదం జరిగింది, పొల్యూషన్ వదిలేయకూడదని ఆలోచన కూడా లేకుండా మేము ఉండలేని విధంగా వదిలేసాం.
అంటే వదిలారంటే
అంటే ఇంకా ఏ పొల్యూషన్
ఎయిర్ పొల్యూషన్
ఎక్కడ కదమ్మా, అందులో నుంచి రావడం ఎట్లా వదిలిపెట్టారంటారు?
ఒక పన్నెండు దాటిన తర్వాత ఒకసారిగా, అంటే ఏ కంపెనీ వదిలిందో ఏంటో మాకు తెలియదు. రాత్రి అయితే మాత్రం అదే
వేరే కంపెనీలో
ఎయిర్ పొల్యూషన్ ప్రాబ్లం అయితే విపరీతంగా ఉంది సార్ ఇక్కడ. చుట్టుపక్కల
అలాగే సిటీలో
ఉందా?
ఫార్మా కంపెనీస్ పరిస్థితులందరినీ.
అది మేము రాత్రి ఫీల్ అయ్యింది సార్. ఎందుకంటే మూడున్నర వరకు ఉన్నాం.
యా యా
యాక్చువల్గా మేము ఫార్మాలో ఇబ్బంది పడ్డాం, నిన్న కూడా అదే ఇబ్బంది పడ్డాం.
చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు సార్.
అచ్యుతాపురం ఎస్ఈజెడ్ లో.
ఒక ఒకవేళ వీలైతే చూస్తాను, నేను వర్కౌట్ చేస్తాను దీన్ని. ఏ విధంగా ఇక్కడ వెదర్ రిపోర్ట్స్ కానీ మనకుండే సెన్సార్స్ ఏమైనా దొరికితే ఆ సెన్సార్స్ కూడా పెట్టి ఎప్పటికప్పుడు ఎంత వదిలిపెడుతున్నారు, ఏ టైంలో వదిలిపెడుతున్నారు, అవి కూడా చెక్స్ అండ్ బ్యాలెన్స్. ముందు మేము ఒక మీటింగ్ పెట్టినాయండి, పెట్టి we will work it out.